నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మాభవతు తద్భక్తారం అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి.
బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఈరోజు మన బ్రాహ్మణవాడలో పదమూడు లక్షలతోటి వేణుగోపాల స్వామి ఆలయం వెనకాల నుండి రామ మందిరం పక్క నుండి శివాలయం వరకు కూడా వేస్తున్న రోడ్డు మరియు ట్రైన్ పైన కప్పేస్తున్న సందర్భంలో ముఖ్యంగా వేద మంత్రాలతో ఆశీర్వదించిన మా పూజారులందరికీ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. నాకు JAGTIAL అభివృద్ధిలో మన ప్రాంతంలో చేసిన వాటిలో సార్గమ సంధి ఏదైతే మనం చేసినామో అది ఎప్పటికి కూడా కొంత నాకు మర్చిపోలేనిది. గతంలో ఆడికెళ్ళి రాణా ప్రతాప్ వచ్చినా, వీడికెళ్ళి గంగాధర్ వచ్చినా, నేను ఆడికెళ్ళి వచ్చినా కలిసి గిన్నెలకెళ్ళి బడిపోతే కొట్టకపోతున్నంత పని ఉంటుండే వానకాలం. అట్లాంటిది మా రాజేంద్ర శర్మ గారు చెప్పిన ఒకసారి అప్పుడప్పుడైతే కొన్ని జీవాలు కూడా అటు ఇటు వస్తుండే అని చెప్పి అవన్నీ కూడా చేసినాం. దాంతో కొద్దిగా నీళ్ళు అటు మా ఇంటి దిక్కు పోతున్నాయి, మా ఇంట్లో కూడా చూస్తున్నాయి. ఇప్పుడు మరి ఒక దిక్కు మంచి చేసినప్పుడు పది మందికి మంచి చేసినప్పుడు ఒకరికి కొద్దిగా నష్టం అయితే నా పాత ఇంట్లోకి పోతున్నాయి. నా పాత ఇల్లు మరి ఇక్కడ కొత్తలోకి తెలుసో తెలియదో, పుట్టింది పెరిగింది ఆడింది పాడింది మొత్తం బ్రాహ్మణ వీధికి స్టార్టింగ్ ఇల్లు మా ఇంటితోటే స్టార్ట్. ఇంకా ఆ తర్వాత కృష్ణ శంకర్రావు గారిది, చెరుకు గంగారావుది, ఇక మన లైన్. సో ఫస్ట్ ఇల్లు మూల వీధి ఇప్పటికి అట్లనే ఉండదు, బాగుంటుంది వల్ల మా పెద్దల ఆశీర్వాదం. మరి ఈ ప్రాంతంతో విశేష అనుబంధం. ఖచ్చితంగా ఈ వాడకట్టులో మీరందరూ సహకరిస్తే చిన్న చిన్న గద్దెలు పోతే నిన్న అయ్యగారు ఫోన్ చేసినారు, తప్పకుండా మళ్ళీ చేసుకుందాం. దయచేసి వాటి వల్ల మనం ఆపద్దు. ఇప్పుడు ఈ ట్రైన్ కూడా శాంక్షన్ అయ్యింది, ఇది కూడా బిల్లు వేసుకుందాం, ఎలా పడి పోతుందో తెలియదు. గజం అయితే గజం మనకు పెద్దగా అవుతుంది. మీరు దయచేసి అందరు సహకరించండి. వెనకటి కాలం చిన్న సందులు, అప్పుడు ఎడ్ల బండ్లు మేము పంపితే అయ్యగారులు మా ఇంటికి పూజ కడతాం. ఇప్పుడు వస్తారా? మీకే ఇంటికి ఒక కారు అయింది. నేను పంపాలన్నా నేను కారు పంపాలి.
ఆ కార్లు రావాలంటే మళ్ళీ రోడ్డు పెద్దగా ఉండాలి.
కాబట్టి రోడ్లు పెద్దగా చేసుకోవాలి. ఇక బంగ్లాలు ఉన్నాయి గులగొట్టుకుంటూ పోము. ఇట్లా పాతబడ్డ బంగ్లాలు గ్రామాలేమి కొద్దిగా మరి ఆలోచించి అధికారులు నిర్ణయం తీసుకొని తీయాలని ఎండోమెంట్ అధికారులను ఈఓ గారు వచ్చిరా ఉన్నాడు, ఈఓ గారికి ఆర్ఎన్బి అధికారులకు MUNICIPAL అధికారులకు కొడుతున్నా. ఎందుకంటే వర్షాలకు దెబ్బతింటే ఇదవుతుంది. అంతకుముందు కూడా ఇదంతా కూడా శుభ్రం చేయించినాం. దీన్ని కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. ఎండోమెంట్ అధికారులు ఉన్నారా? ఎండోమెంట్ ఏరా ఈఓ గారు చేయాలి. అట్లనే ఇక్కడ భజన మందిరం కూడా నిర్మాణం చేసుకుంటున్నామమ్మా. మన భారవి శర్మ గారు, ఉమాపతి గారు అందరు కలిసి చేస్తున్నారు. నాకు ఇంకా బాగా గుర్తుంది, దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఎప్పుడన్నా అమ్మగారు కౌన్సిలర్ రెండు వేల సంవత్సరం అంటే ఇరవై ఐదేళ్ల కింద మా రాజేశ్వరమ్మ, మా సిరిసిల్ల సీనన్న భార్య కౌన్సిలర్ నిలబడ్డప్పుడు అప్పుడు నేను ఈయనే ఉంటుండే.
రెండు వేలు రెండు వేల ఐదు.
అప్పుడు ప్రచారం కూడా కొంచెం తిరిగినాం. అప్పుడు ఎంపీ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు అప్పుడు వేసినాం. నకాలే. ఇవాళ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైపోయింది. రోడ్ల వెడల్పు చెప్పిన ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైపోయింది. ఆ ప్లాస్టిక్ అంతా ఒక మహమ్మారి అవుతుంది. మీరందరూ కూడా బా మనం అందరం భగవద్ బంధువులం, ధర్మాన్ని నమ్మేటోళ్ళం. మరి భూమి అంటే ఏంది మనకు చెప్పు. భూదేవి, గాలి, వాయుదేవుడు ఏం చేస్తున్నాం? అటు కాలుష్యం చేస్తున్నాం, భూమిని కూడా కల్మషం చేస్తున్నాం. ఈ ప్లాస్టిక్ కరగది, కాలది, మురుగది. కాల పెడితే గాలిలోకి పోతుంది, మనందరికి కూడా చెడవుతున్నది. అంటే మనం తప్పకుండా ప్లాస్టిక్ అనే భూతాన్ని పక్కన చేసి ఇక వాడంది తప్పదు. ఇక అది నువ్వు బ్యాన్ చేయంటారు. మొన్న ఒకసారి బాగా తాగి పోలీసులకు దొరికింది. దొరికినాక నాకు ఫోన్ చేయి, నీ గంత తాగి ఎందుకు ఆయన నడపడు అన్న. సార్ వాళ్ళకి చెప్పి మొత్తం మందే బంద్ చేయించినట్టు ఆ సోయలు అలాంటి అవన్నీ నా చేతులు ఉంటాయా? ఇప్పుడు ప్లాస్టిక్ మొత్తం బంద్ చేసి నా చేతులు. అందరు కూడా అనువుగా నా వంతుగా దీన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా. గతంలో మూలదాకా పాడుపడ్డట్టుండే సాఫ్ చేసినాం. ఇక మధ్యలో ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్లు వచ్చినాక ప్రభుత్వాలు మారినాయి. నా పరిస్థితి కూడా మీకు తెలుసు. ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి ఉంటున్నాం. కలిసి ఉండడం వల్ల ఏమొచ్చింది అని అంటే ఖచ్చితంగా ఇలా బల్ల గుద్ది చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా, యాభై కోట్ల రూపాయల పనులు జగిత్యాల పట్టణంలో ఈ ఏడాది అర్థంలో అయినాయి. ఎస్, యాభై కోట్లు, ముప్పై నాలుగు కోట్ల ఒక్క డబల్ బెడ్రూమ్ కానీ అయినాయి. రోజు పనులు అయితే ఇవాళ నన్ను కాంట్రాక్టర్లు ఏళ్ళు తంగి చేస్తున్నారు, ఈ వాడ కట్టి మొదలుపెట్టు, పని మొదలు పెడదాం, ఆడ మొదలు పెడదాం అని చెప్పి మొత్తం ఎక్కడికక్కడ రెడీ. మళ్ళీ పదిహేను కోట్లే మనం మంజూరై టెండర్లు అయినాయి. ఆ కాంట్రాక్టర్ కూడా తొంభై రెండు పర్కులనే తొందరగా స్టార్ట్ చేద్దాం సార్ అంటున్నారు. ఇట్లా ప్రతి వాడకు నిధులు వచ్చి ఇక్కడ కూడా వచ్చినాయి. మళ్ళీ యాభై కోట్ల రూపాయలు ఇచ్చారు. యాభై కోట్ల కోటి రూపాయలు ఇక్కడ ఖర్చు పెడదాం. మా బ్రాహ్మణ మిత్రులు కావచ్చు, పద్మశాలి మిత్రులు కావచ్చు, మా బుకోలు, కాపోలు, మా విశ్వబ్రాహ్మణులు, ఇక్కడ చాలామంది అన్ని కులాల వాళ్ళు ఉంటారు, మోచే వాళ్ళు ఉంటారు, మన దూదేకుల వాళ్ళు ఉంటారు, నాకు తెలుసు కదా ఈ ప్రాంతం అంతా అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. అందరూ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీరు నాకు చెప్పండి, తప్పకుండా అద్భుతంగా చేద్దాం. కానీ మీ బాధ్యత కూడా మీరు నిర్వహించాలి, కొంత వెనక జరిగి కట్టుకోవాలి. విన్నారా? ఇక మన రాజకీయ నాయకులు కూడా ముందుగా వెనక కట్టుకొని తట్టలు పారలు వారేసి ఇంటికి వచ్చి దండం పెట్టాక మళ్ళీ కట్టుకో అంటే అది కొంత కరెక్ట్ కాదు. అందరి భాగస్వామ్యం ఉంటేనే మంచిగా అవుతుంది. ఇవన్నీ కూడా చూడాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరూ నన్ను ఆహ్వానించి స్వాగతించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you very much.
రెండు దశాబ్దాల క్రితమే ఇక్కడ అభివృద్ధి ప్రారంభానికి కారకులయ్యారు. ఆ రోజు కౌన్సిలర్గా పోటీ చేసిన సమయంలో ఇంటింటా తిరిగి అభివృద్ధి చేస్తాం రాజకీయాలకు అతీతంగా అని చెప్పేసి ముందుకొచ్చి ఆ రోజే మనకు ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన సంఘంకు, బ్రాహ్మణ సేవా సంఘం కానీ ఇతర సంఘాలకు కానీ అభివృద్ధికి పాటుపడుతూ ఈ ప్రాంతంలో అంటే ఓల్డ్ సిటీ అని అనుకుంటున్నాం. ఈ ఇక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి రామాలయం సంబంధించినటువంటి ఆ భవనాన్ని తీసివేస్తే అందరికీ అనువుగా ఉంటుందని ఒక గొప్ప సంకల్పంతో ముందుకు రావడం, టీటీడీ ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చి వాటికి అభివృద్ధికి కారకులై ఈరోజు దాదాపు అంటే మేము చెప్పుకోవడం ఒక పది మందిలో ఒక మంచి పని చెప్పుకోవాలి. ఎందుకంటే పద్నా దాదాపు పదమూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ రోడ్డు ఇక్కడి నుంచి చేస్తున్నాం అంటే రెండు దశాబ్దాల తర్వాత ఈ రోడ్డు ఇక్కడ ప్రారంభమవుతుందంటే దానికి ఈ సందర్భంగా మనం ఈ వార్డు ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, దాన్ని మనం ఒప్పుకుంటాం. ఆ దానిలో కూడా మనం భాగస్వాములు అయినందుకు వారికి మరోసారి ఈ వార్డు సభ్యుడిగా, ఈ వార్డులో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా, తను మాకు ఒక ఆప్తుడిగా, మనందరి ఆత్మీయుడిగా ఇప్పుడు నడుస్తూ అభివృద్ధిలో పాటుపడుతున్న సందర్భంలో, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో వారు మరింతగా ఈ అభివృద్ధికి పాటుపడాలని, ఈ వార్డు అభివృద్ధిలో ఇక్కడ ఉన్నటువంటి MUNICIPAL మాజీ CHAIRMAN గిరి నాగభూషణం గారికి కూడా భాగస్వామ్యం ఉంది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు వారు ఇక్కడికి రావడం, అదేవిధంగా సంజయ్ కుమార్ గారు శాసనసభ్యునిగా తన వంతు బాధ్యత నిర్వహిస్తున్న సందర్భంలో మరోసారి వేద పండితుల మంగళ శాసనాలు ఇక్కడి వార్డు ప్రజలందరి ఆత్మీయ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్. Thank you.